తొలి సంధ్య వేళలో, తొలి పొద్దు పొడుపులో, తెలవారే సమయంలో వినిపించే మురళీగానం అందించే శివుడే సర్వస్వం. తొలి సంధ్య వేళలో, తొలి పొద్దు పొడుపులో, తెలవారే సమయంలో వినిపించే మురళీగానం అందించే శివుడే సర్వస్వం. జీవితమే రంగుల వలయం, జ్ఞానము శివునిదే రక్షణ వలయం. జీవితమే రంగుల వలయం, జ్ఞానము శివునిదే రక్షణ వలయం. గడిచే ప్రతి నిమిషం తలపే శివనామం, పలికే శివనాదం మనసే ఆహ్లాదం. పలికే శివనాదం మనసే ఆహ్లాదం.
ఓం శాంతి. మురళీ డేట్ 1/12/2025. మధురమైన పిల్లలారా, ప్రతిరోజు విచారసాగర మథనం చేస్తూ ఉంటే అపారమైన సంతోషం కలుగుతుంది. నడుస్తూ తిరుగుతూ మేం స్వదర్శన చక్రధారులమని గుర్తుంచుకోండి. ప్రశ్న: స్వయాన్ని ఉన్నతంగా చేసుకునేందుకు సహజ సాధనమేది? జవాబు: ఉన్నతంగా అయ్యేందుకు ప్రతిరోజు లెక్కాచారం ఉంచుకోండి. నేను మొత్తం ఈ రోజంతటిలో ఏ ఆసురీ కర్మ చేయలేదు కదా, చెక్ చేసుకోండి. ఎలాగైతే విద్యార్థులు తమ తమ రిజల్టు ఉంచుకుంటారో అలా పిల్లలు మీరు కూడా దైవీ గుణాల రిజిస్టర్ ఉంచండి. అప్పుడు మీ ఉన్నతి జరుగుతూ ఉంటుంది.
పాట దూరదేశంలో ఉండే. ఓం శాంతి. దూరదేశమని దేనినంటారో పిల్లలు మీకు తెలుసు. ఈ ప్రపంచంలో ఒక మనిషి కూడా ఈ విషయం తెలియదు. భలే ఎంత గొప్ప విద్యావంతులకు కానీ పండితులకు కానీ దీని అర్థం తెలియదు. పిల్లలు మీకు తెలుసు, మనుష్యులందరూ ఎవరినైతే ఓ భగవంతుడా అని స్మృతి చేస్తారో వారు మన తండ్రి అని, వారు తప్పకుండా పైన మూలవతనంలో ఉంటారని ఇతరులకెవ్వరికీ తెలియదు. ఈ డ్రామా రహస్యాన్ని కూడా ఇప్పుడు పిల్లలు మీరు అర్థం చేసుకున్నారు. ప్రారంభం నుండి ఇంతవరకు ఏమేం జరిగిందో, ఇంకా ఏమేం జరుగుతుందో అదంతా ఇప్పుడు మీ బుద్ధిలో ఉంది. ఈ సృష్టి చక్రం ఎలా తిరుగుతుందో అది బుద్ధిలో ఉండాలి కదా. పిల్లలు మీరు నెంబర్ వారుగా అర్థం చేసుకున్నారు. విచారసాగర మతనం చెయ్యనందుకు సంతోషము ఎక్కదు. కూర్చున్నా లేచినా మేము స్వదర్శన చక్రధారులమని ఆది నుండి అంతిమం వరకు ఆత్మనైన నాకు పూర్తి చక్రమంతా తెలుసని బుద్ధిలో ఉండాలి. మీరక్కడ కూర్చొని ఉన్నారు, బుద్ధిలో మూలవతనం గుర్తొస్తుంది. అది స్వీట్ సైలెన్స్ హోము, నిర్వాణ ధామము, సైలెన్స్ ధామము. ఆత్మలన్నీ అక్కడే ఉంటాయి. పిల్లలు మీ బుద్ధిలోకి ఈ విషయాలన్నీ వెంటనే వచ్చేస్తాయి. ఇతరులు ఎవ్వరికీ ఈ విషయాలు తెలియవు. ఎన్నో శాస్త్రాలు చదువుతూ వింటూ ఉన్నా లాభమేమీ లేదు. వారంతా కిందకి దిగే కళలో ఉన్నారు. మీరిప్పుడు ఉన్నతమవుతూ ఉన్నారు. వాపస్ వెళ్లేందుకు స్వయం ఏర్పాట్లు చేసుకుంటున్నారు. ఈ పాత వస్త్రాన్ని వదిలి మనం ఇప్పుడు ఇంటికి వెళ్ళాలి. సంతోషం కలుగుతుంది కదా. ఇంటికి వెళ్ళేందుకు అర్ధకల్పం భక్తి చేశాము, అయినా కిందకి దిగజారుతూనే వచ్చాము. బాబా మనకు సులభంగా అర్థం చేయిస్తూ ఉన్నారు. పిల్లలు మీకు చాలా సంతోషం ఉండాలి. ఎందుకంటే మనల్ని స్వయం భగవంతుడే తండ్రి చదివిస్తూ ఉన్నారు.
తండ్రి సన్ముఖంలోకి వచ్చి చదివిస్తూ ఉన్నారు. అందరి తండ్రి అయిన బాబా మనల్ని మళ్ళీ చదివిస్తున్నారు. ఇంతకుముందు అనేక సార్లు చదివించారు. మీరు చక్రమంతా తిరిగి పూర్తి చేసినప్పుడు తండ్రి మళ్ళీ వస్తారు. ఇప్పుడు మీరు స్వదర్శన చక్రధారులు. మీరు విష్ణుపురంలోని దేవతలుగా అయ్యేందుకు పురుషార్థం చేస్తూ ఉన్నారు. ప్రపంచంలో ఇతరులకెవ్వరికీ మీకు ఈ జ్ఞానం ఇవ్వలేదు. శివబాబా మనల్ని చదివిస్తున్నారనే సంతోషం ఎంతగా ఉండాలి. ఈ శాస్త్రాలు మొదలైనవన్నీ భక్తి మార్గంలోనివని, సద్గతి కొరకు కాదని పిల్లలు మీకు తెలుసు. భక్తి మార్గపు సామాగ్రి కూడా కావాలి కదా. దాని సామాగ్రి చాలా ఉంది. దాని ద్వారా మీరు కింద పడుతూ వస్తారని తండ్రి చెప్తారు. గడప గడప దగ్గర భ్రమిస్తూ ఎంతగానో తిరుగుతారు. ఇప్పుడు మీరు శాంతి అయిపోయారు. మీరు ఎదురు దెబ్బలు తినకుండా విడుదలైపోతారు. ఇక కొద్ది సమయం మాత్రమే మిగిలి ఉంది. తండ్రే వచ్చి ఆత్మలు పవిత్రమయ్యేందుకు దారి తెలుపుతూ ఉన్నారని మీకు తెలుసు. నన్ను స్మృతి చేస్తే మీరు తమో ప్రధానం నుండి సతో ప్రధానంగా అవుతారని, తర్వాత సతో ప్రధాన ప్రపంచంలోకి వచ్చి రాజ్యపాలన చేస్తారని తండ్రి చెప్తూ ఉన్నారు. ఈ దారిని తండ్రి కల్పకల్పము వచ్చి అనేక సార్లు తెలిపించారు. ఇప్పుడు మీ స్థితిని కూడా పరిశీలించుకోవాలి. విద్యార్థులు పురుషార్థం చేసి స్వయాన్ని తెలివైన వారిగా చేసుకుంటారు. చదువును గురించి తెలిపే రిజిస్టర్ కూడా ఉంటుంది. నడవడిక తెలిపే రిజిస్టర్ కూడా ఉంటుంది. ఇక్కడ మీరు దైవీ గుణాలు ధారణ చేయాలి. ప్రతిరోజు అకౌంటుని ఉంచుకొని ఆ రోజంతా నేను ఏ ఆసురీ పనులు చేయలేదు కదా పరిశీలించుకుంటూ ఉంటే మీకు చాలా ఉన్నతి జరుగుతుంది. మేమిప్పుడు దేవతలుగా అవ్వాలి. లక్ష్మీనారాయణ చిత్రము మీ ముందు ఉన్నది. ఇది అర్థం చేసుకునేది ఎంత సింపుల్ చిత్రము.
పైన శివబాబా ఉన్నారు. ప్రజాపిత బ్రహ్మ ద్వారా శివబాబా ఈ వారసత్వం ఇస్తున్నారంటే సంగమయుగంలో తప్పకుండా బ్రాహ్మణ బ్రాహ్మణీలు ఉంటారు కదా. దేవతలు సత్యయుగంలో ఉంటారు, బ్రాహ్మణులు సంగమయుగంలో ఉంటారు. కలియుగంలో శూద్రులు ఉంటారు. విరాట రూపాన్ని కూడా బుద్ధిలో ధారణ చేయండి. ఇప్పుడు మనము పిలక బ్రాహ్మణులము, తర్వాత మళ్ళీ దేవతలుగా అవుతాము. తండ్రి వచ్చి దేవతలుగా చేసేందుకు బ్రాహ్మణులను చదివిస్తూ ఉన్నారు. దైవీ గుణాలు కూడా ధారణ చేయాలి. మధురంగా తయారవ్వాలి. ఎవరికీ దుఃఖం ఇవ్వరాదు. ఎలాగైతే శరీర నిర్వహణ కొరకు ఏదో ఒక పని చేస్తారో అలా ఇక్కడ కూడా యజ్ఞ సేవ చేయాలి. ఎవరైనా జబ్బు పడి సేవ చేయలేకుంటే వారికి సేవ చేయవలసి వస్తుంది. ఎవరైనా జబ్బు పడినారనుకోండి, శరీరాన్ని వదిలేస్తారనుకోండి, దుఃఖించే విషయం కానీ ఏడ్చే విషయం కానీ కాదు. మీరు పూర్తి శాంతిగా బాబా స్మృతిలో ఉండాలి. ఎలాంటి శబ్దము చేసే పని లేదు. వారు శ్మశానానికి వెళ్ళేటప్పుడు రామనామ జతలో ఉంది అని శబ్దం చేస్తూ తీసుకువెళ్తారు. మీరేమీ మాట్లాడరాదు. మీరు సైలెన్స్ ద్వారా విశ్వంపై విజయం పొందుతారు. వారిది సైలెన్సు, మీది సైలెన్సు. పిల్లలు మీకు జ్ఞాన విజ్ఞానాల యథార్థమైన అర్థం కూడా తెలుసు. జ్ఞానం అంటే తెలివి, విజ్ఞానం అంటే అంతా మర్చిపోవటం. జ్ఞానం కంటే ఇంకా అతీతము కనుక మీకు జ్ఞానం ఉన్నది, విజ్ఞానము ఉంది. నేను శాంతిధామ నివాసిని అని ఆత్మకు తెలుసు, దాని జ్ఞానం కూడా తెలుసు. మీరు రూప్ బసంతులు, బాబా కూడా రూప్ బసంత్గా ఉన్నారు కదా. రూపం కూడా ఉంది, వారిలో సృష్టి చక్ర జ్ఞానం కూడా ఉంది. వారు విజ్ఞాన భవనమని పేరు పెట్టారు. వారికి దాని అర్థము ఏమాత్రము తెలియదు. ఈ సమయంలో సైన్స్ ద్వారా సుఖదుఖాలు రెండూ ఉన్నాయని పిల్లలు మీకు తెలుసు. అక్కడైతే అంతా సుఖమే సుఖము, ఇక్కడ ఉండేది అల్పకాలిక సుఖము, మిగిలిందంతా దుఃఖమే దుఃఖము.
ఇంట్లో మనుషులు ఎంతో దుఃఖాన్ని అనుభవిస్తూ ఉంటారు. మరణిస్తే ఆ దుఃఖము నుండి విడుదలైపోతామని భావిస్తారు. బాబా మనల్ని స్వర్గవాసులుగా చేసేందుకు వచ్చి ఉన్నారని పిల్లలు మీకు తెలుసు. సంతోషంతో గద్గదమవ్వాలి. మనల్ని స్వర్గవాసులుగా చేసేందుకు బాబా కల్పకల్పము వస్తారు. కనుక అటువంటి తండ్రి మతాన్ని అనుసరించాలి కదా. తండ్రి చెప్తూ ఉన్నారు, మధురమైన పిల్లలు, ఇప్పుడు ఎవరికీ దుఃఖం ఇవ్వకండి. గృహస్థంలో ఉంటూ పవిత్రులుగా అవ్వండి. మనమంతా సోదరీ సోదరులము. ఇది ప్రియమైన సంబంధము. ఏ ఇతర దృష్టి ఉండరాదు. ప్రతి ఒక్కరి జబ్బు ఎవరిది వారికి ఉంది. దాని అనుసారం బాబా సలహా కూడా ఇస్తూ ఉంటారు. బాబా మా స్థితి ఇలా అయిపోయింది, అలాంటప్పుడు ఏం చేయాలి అని అడుగుతారు. అందుకు బాబా సోదరి సోదర దృష్టి చెడిపోరాదని చెప్తారు. ఎలాంటి జగడాలు ఉండరాదు. నేను ఆత్మ, మీ తండ్రిని కదా. శివబాబా బ్రహ్మ శరీరం ద్వారా మాట్లాడుతూ ఉన్నారు. ప్రజాపిత బ్రహ్మ శివబాబా కుమారుడు. బాబా సాధారణ శరీరంలోనే వస్తారు. విష్ణువేమో సత్యయుగానికి చెందినవాడు. నేను ఇతనిలో ప్రవేశించి కొత్త ప్రపంచాన్ని రచించేందుకు వచ్చానని తండ్రి చెప్తూ ఉన్నారు. మీరు విశ్వమహారాజా మహారాణిగా అవుతారా అని తండ్రి అడుగుతూ ఉన్నారు. అవుతాం బాబా, ఎందుకు అవ్వము అని పిల్లలు అంటారు. అందుకు పవిత్రంగా ఉండాల్సి వస్తుంది. ఇది కష్టమని పిల్లలు అంటారు. అరే, మిమ్మల్ని విశ్వానికి యజమానులుగా చేస్తూ ఉంటే మీరు పవిత్రంగా ఉండలేరా, సిగ్గేయడం లేదా అని తండ్రి అంటారు. లౌకిక తండ్రి కూడా మురికి పనులు చేయవద్దని చెప్తాడు. ఈ వికారాల గురించి కూడా విఘ్నాలు వస్తాయి. ప్రారంభం నుండే దీనిపై గలాట్లు జరుగుతూ వచ్చాయి. తండ్రి చెప్తూ ఉన్నారు, మధురమైన పిల్లలు, దీనిపై విజయం పొందాలి. నేను మిమ్మల్ని పవిత్రంగా చేసేందుకు వచ్చాను. పిల్లలు, మీకు తప్పు రైట్, మంచి చెడు గురించి ఆలోచించే బుద్ధి ఉంది.
ఈ లక్ష్మీనారాయణులు మీ లక్ష్యము, ఉద్దేశ్యము. స్వర్గవాసుల్లో దైవీ గుణాలు ఉన్నాయి, నరకవాసుల్లో అవగుణాలు ఉన్నాయి. ఇప్పుడు ఇది రావణ రాజ్యము. ఇది కూడా ఎవరికీ అర్థం కాదు. ప్రతి సంవత్సరము రావణుణ్ణి తగలబెడతారు. రావణుడు మన శత్రువు కదా, తగలబెడుతూనే ఉన్నారు. రావణుడెవరో వారికి తెలియదు. మనమంతా రావణ రాజ్యంలో ఉన్నాము కదా, కనుక మనం తప్పకుండా అసురులమే. కానీ స్వయాన్ని ఎవరు అసురులుగా భావించరు. ఇది రాక్షస రాజ్యమని చాలామంది అంటూనే ఉంటారు. యథా రాజా రాణి తథా ప్రజ. కానీ ఇంత మాత్రము ఎవరు కూడా అర్థం చేసుకోరు. రామరాజ్యం వేరుగా ఉంటుందని, రావణ రాజ్యం వేరుగా ఉంటుందని తండ్రి కూర్చొని అర్థం చేయిస్తున్నారు. ఇప్పుడు మీరు సర్వగుణ సంపన్నులుగా అవుతున్నారు. ఎవరైతే మందిరాలకు వెళ్ళి దేవతల్ని పూజిస్తూ ఉన్నారో ఆ భక్తులకు జ్ఞానం వినిపించమని తండ్రి చెప్తూ ఉన్నారు. మిగిలిన రకరకాల మనుషులకు చెప్పి కష్టపడకండి. మందిరాలలో మీకు చాలామంది భక్తులు లభిస్తారు. నాడి కూడా చూడాల్సి ఉంటుంది. డాక్టర్స్ రోగిని చూస్తూనే వారికి ఏ జబ్బో చెప్తారు. ఢిల్లీలో అజ్మల్ ఖాన్ అనే ఒక ప్రసిద్ధ వైద్యుడు ఉండేవాడు. తండ్రి అయితే మిమ్మల్ని 21 జన్మలకు ఆరోగ్యంగా ఐశ్వర్యవంతులుగా చేస్తారు. ఇక్కడ అందరూ అనారోగ్యంగా రోగులుగా ఉన్నారు. అక్కడ ఎప్పుడూ రోగులుగా అవ్వనే అవ్వరు. మీరు సదా ఆరోగ్యవంతులుగా ధనవంతులుగా అవుతారు. మీరు మీ యోగ బలంతో కర్మేంద్రియాలపై విజయం పొందుతారు. మీకు మీ కర్మేంద్రియాలు ఎప్పుడూ మోసం చేయరాదు. స్మృతి చేస్తూ దేహీ అభిమానులుగా ఉంటే కర్మేంద్రియాలు మోసం చేయవని బాబా అర్థం చేయించారు. మీరిప్పుడు ఇక్కడే వికారాలపై విజయం పొందుతారు. అక్కడ చెడు దృష్టి ఉండదు. రావణ రాజ్యమే ఉండదు. అది అహింసక దైవీ దేవతా ధర్మము. యుద్ధాలు మొదలైన వాటి మాట ఉండదు. అంతిమ యుద్ధం ద్వారానే స్వర్గద్వారాలు తెరుచుకుంటాయి. తర్వాత ఎప్పుడు యుద్ధాలే జరగవు.
యజ్ఞం కూడా ఇదే చివరిది. తర్వాత అర్ధకల్పం ఎలాంటి యజ్ఞము జరగదు. ఇందులో మొత్తం చెత్త, మురికి అంతా స్వాహా అయిపోతుంది. ఈ యజ్ఞం ద్వారానే వినాశ జ్వాల వెలుపడి మొత్తం అంతా శుభ్రమైపోతుంది. పిల్లలు, మీరు అక్కడి శూబీ రసం మొదలైనవి ఎంత స్వాదిష్టంగా ఉంటాయో, వస్తువులు ఎంత ఫస్ట్ క్లాస్గా ఉంటాయో సాక్షాత్కారం అయింది. ఇప్పుడు మీరు ఆ రాజ్యాన్ని స్థాపన చేస్తూ ఉన్నారు అంటే ఎంత సంతోషం ఉండాలి. అచ్చా, मीठे मीठे सिकीलते बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी मात पिता बाप दादा को याद प्यार, गुड मॉर्निंग, नमस्ते नमस्ते। ధారణ. తండ్రి రైటు తప్పును అర్థం చేసుకునే బుద్ధి ఇచ్చారు. ఆ బుద్ధి ఆధారంతో దైవీ గుణాలు ధారణ చేయాలి. ఎవరికీ దుఃఖము ఇవ్వరాదు. పరస్పరం సోదరి సోదరుల సత్యమైన ప్రేమ ఉండాలి. ఎప్పుడూ చెడు దృష్టి ఉండరాదు. తండ్రి ప్రతి ఆదేశాన్ని అనుసరించి బాగా చదువుకొని మీపై మీరే కృప చూపుకోవాలి. మీరు ఉన్నతంగా అయ్యేందుకు లెక్కాచారం పెట్టండి. దుఃఖమిచ్చే మాటలు ఎవరైనా మాట్లాడుతూ ఉంటే వాటిని విననట్లు ఉండాలి. వరదానము. ఈశ్వరీయ రాయల్ సంస్కారం ద్వారా ప్రతి ఒక్కరి విశేషతలను వర్ణన చేసే పుణ్య ఆత్మాభవ. సదా స్వయాన్ని విశేష ఆత్మగా భావించి ప్రతి సంకల్పము లేక ప్రతి కర్మ చేయాలి. ప్రతి ఒక్కరిలో విశేషతని చూసేది, వర్ణించేది, అందరికీ విశేషంగా తయారు చేయాలనే శుభకామన ఉంచండి. ఇదే ఈశ్వరీయ రాయల్టీ. రాయల్ ఆత్మలు ఇతరులు వదిలేసిన వస్తువుని స్వయంలో ధారణ చెయ్యరు. అందుకే ఎవరి బలహీనతను లేక అవగుణాన్ని చూసే కన్ను సదా మూయబడి ఉండాలని అటెన్షన్ ఉండాలి. ఒకరి గుణాలను ఒకరు మహిమ చేయండి. స్నేహ సహయోగాల పుష్పాలను ఇచ్చిపుచ్చుకోండి. అప్పుడు పుణ్యాత్ములుగా అవుతారు.
స్లోగన్: వరదాన శక్తి పరిస్థితి అనే అగ్నిని కూడా జలంగా చేసేస్తుంది. వరదాన శక్తి పరిస్థితి అనే అగ్నిని కూడా జలంగా చేసేస్తుంది. అవ్యక్త సూచన: నిరాకార స్వరూపం యొక్క ముఖ్య వరదానము కర్మాతీత భవ. ఆకారీ స్వరము ఫరిస్తాతనం వరదానము డబల్ లైట్ భవ. డబల్ లైట్ అంటే కర్మ బంధనాల నుండి తేలిక. లైట్ అంటే సదా ప్రకాశ స్వరూపంలో స్థితమై ఉండేవారు. ఇటువంటి లైట్గా ఉండేవారు సహజంగా కర్మాతీత స్థితిని ప్రాప్తి చేసుకోగలరు. కాబట్టి సేవ చేస్తూ ఇప్పుడు నేను సంపన్నంగా కర్మాతీతగా అయ్యే తీరాలి అనే పట్టుదల ఉండాలి. అచ్చా, ఓం శాంతి.
శివునితో చేసే యోగం కల్పమంతయు శుభయోగం. తొలి సంధ్య వేళలో, తొలి పొద్దు పొడుపులో, తెలవారే సమయంలో వినిపించే మురళీగానం అందించే శివుడే సర్వస్వం. నా హృదయం శివుడికి నిలయం, శుభకరమైనది సంగమ సమయం. నా హృదయం శివుడికి నిలయం, శుభకరమైనది సంగమ సమయం. చేసెను ప్రతి క్షణము శివునితో సహవాసం, కలిగే సౌభాగ్యం అది అవినాశీ భాగ్యం.
కలిగే సౌభాగ్యం అది అవినాశీ భాగ్యం. ఆ శివునితో చేసే యోగం కల్పమంతయు శుభయోగం. తొలి సంధ్య వేళలో, తొలి పొద్దు పొడుపులో, తెలవారే సమయంలో వినిపించే మురళీగానం అందించే శివుడే సర్వస్వం.